Hi friends, welcome to Jyothi collections, Anakapalli near by Visakhapatnam. Pure Gadwal handloom పట్టు శారీస్ ఫ్రెండ్స్. మంచి లెమన్ ఎల్లో కలర్ శారీ అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. గంగా జమున బార్డర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా టెంపుల్ బార్డర్ స్టైల్లో వస్తుంది శారీ మొత్తం. ఇది బార్డర్ మెరూన్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ బార్డర్ బ్లూ కలర్లో వస్తుంది. గంగా జమున మోడల్ అంటారు వీటిని. చూడండి, పళ్ళు చూపిస్తాను. గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్. బ్లౌజ్ చూపిస్తాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగా బ్లౌజ్ ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ మీరు ఎక్కడైనా ఆన్లైన్లోనైనా యూట్యూబ్స్లోనైనా ఎక్కడైనా సెర్చ్ చేసి తీసుకోండి. చూడండి, సేమ్ ఇలాంటి శారీస్ ఎంత రేట్లో ఉన్నాయని చూసే తీసుకోండి friends. Two thousand five hundred above ఉన్న ఈ శారీస్ అయితే జ్యోతి కలెక్షన్స్లో ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me my friends. Thank you for watching.